భారతీయ రైల్వే వ్యవస్థలో ఒక సరికొత్త విప్లవం రాబోతోంది. దేశ ప్రజలందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న VandeBharatSleeper రైలుకు సంబంధించిన అత్యంత కీలకమైన సమాచారం హిందుస్థాన్ పత్రిక నివేదిక ద్వారా బయటకు వచ్చింది. బెంగుళూరులోని BEML కర్మాగారంలో తయారవుతున్న రెండు రైళ్లలో ఒక రైలు నిర్మాణం ఇప్పటికే పూర్తయింది మరియు డిసెంబర్ పన్నెండవ తేదీన ఈ మొదటి రైలు ఉత్తర రైల్వే విభాగానికి పంపబడనుంది. ఆ తర్వాత ఢిల్లీ మరియు పాట్నా మార్గంలో దీని ప్రయోగాత్మక పరిశీలన అంటే ట్రయల్ రన్ నిర్వహించనున్నారు. అత్యాధునిక సాంకేతికతతో రూపొందిన ఈ రైలులో మొత్తం పదహారు బోగీలు ఉంటాయి మరియు ఇందులో ఎనిమిది వందల ఇరవై ఏడు పడకలు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయి. వీటిలో థర్డ్ ఏసీలో ఆరు వందల పదకొండు పడకలు, సెకండ్ ఏసీలో నూట ఎనభై ఎనిమిది పడకలు మరియు అత్యంత విలాసవంతమైన ఫస్ట్ ఏసీలో ఇరవై నాలుగు పడకలు ఉంటాయని స్పష్టమైంది. అయితే మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆసక్తి కలిగించే విషయం ఏమిటంటే, ఈ రైళ్లు మన పక్కనే ఉన్న బెంగుళూరులో తయారవుతున్నాయి కాబట్టి ఢిల్లీ మార్గం తర్వాత దక్షిణ భారతదేశానికి ప్రాధాన్యత లభించే అవకాశముంది. ముఖ్యంగా Secunderabad నుండి Vijayawada మీదుగా Visakhapatnam వరకు, అలాగే Visakhapatnam నుండి తిరుపతి మీదుగా బెంగళూరుకు మరియు Secunderabad నుండి పూణే మార్గాల్లో ఈ స్లీపర్ రైలు సేవలు త్వరలోనే అందుబాటులోకి వచ్చే అవకాశాలు బలంగా వినిపిస్తున్నాయి. Vijayawada, రాజమండ్రి, గుంటూరు వంటి నగరాల ప్రజలకు రాత్రిపూట ప్రయాణించడానికి ఇది ఒక వరం లాంటిది. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఈ రైలులో కుదుపులు లేని ప్రయాణం, ఆటోమేటిక్ తలుపులు, బయో టాయిలెట్లు వంటి ఆధునిక వసతులు ఉంటాయి. డిసెంబర్ పన్నెండు తర్వాత ఈ రైలు పట్టాలెక్కనుందన్ నా వార్త మన తెలుగు ప్రయాణికులలో ఎంతో ఉత్సాహాన్ని నింపుతోంది. మీరు ఏ మార్గంలో ఈ రైలు రావాలని కోరుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. మరిన్ని రైల్వే విశేషాల కోసం మా ఛానల్ను అనుసరించండి.